మెసేజ్ అనేది ఇవ్వాలి మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే పోలీసులు ఈ రకమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు ఒక రకంగా మొత్తం చూస్తున్నారు అసలు ఏం జరిగింది ఈ ముగ్గురు నిందితులను ఎందుకు ఎలా తీసుకెళ్తున్నారనే దాని మీద కూడా చాలా మొత్తం వచ్చినటువంటి వారందరూ కూడా పోలీసులను కూడా అభినందిస్తున్నటువంటి పరిస్థితి ఎందుకంటే అత్యంత పాశికంగా ఇది 没有，不知道。 ఈరోజు మీ ముందు మన గురకంపట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయి నెల ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జట్టుపై దాడి చేసి వాళ్ళని రేప్ చేసినటువంటి బుద్ధాల గురకంపట్టు అగ్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరుకి చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాదు వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్డు పల్లెల దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు అనేది వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు దాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్స్వల్గా దోపిడీ చేయడము ఇది వీరి యొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే పోయి నెల ఇరవై ఐదో తారీఖున ఒక అర్జెంట్ మన నగరం పార్కులో పెనుమూరు దగ్గర నగరం పార్కులో వాళ్ళు కాలర్షిప్ కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నట్టు గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు వాని అంట కిషోరు హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు అతను దగ్గర నుంచి అతని దగ్గరుండి ఒక మెంగార్చెని లాక్కుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల బదులు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేపు చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి అతను కూడా రేపు చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకి రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే ఇలాంటి హ్యాపిటల్ మళ్ళా పార్క్ దగ్గర వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గౌతమ్ అబ్బాయి యొక్క బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు పరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు అన్ని దర్యాప్తులో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెడుతున్నారు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రదేశాలను పోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పప్పుడు పోలీసులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిసేఫ్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటివి జరుగుతా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్గష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటున్న దానికి అవగాహన కల్పించాలండి కోరుచు ముగిస్తా సార్ కొంతమంది పాత్ర కూడా తెలుసు నగర కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ ప్రమేయం కూడా ఉన్నట్టుగా అతను ఫోన్ సీజ్ చేసినట్టుగా సమాచారం ఫోను అతను ఫోన్ కూడా సీజ్ చేస్తున్నారు ఫోరెన్సిక్ పంపించాలని చెప్పేసి ఒక ఆరోపణలు వస్తాను ఎవరిది మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తామని కదా సార్ ముద్దాయిన దగ్గర ఫోన్లు ఉండవు సీజేయడం జరుగుతుంది

అవన్నీ కూడా మనం వాళ్ళ వాళ్ళ మొబైల్స్ అవసరమైతే ఫోన్ సిక్స్ పంపించి ఒంటరిగా ఉండడు కానీ కొన్ని కొన్ని సెక్స్ కూడా ఉన్నాయి బట్ ఎవరైనా కూడా వీళ్ళ చేతిలో రోజు మీ మీడియా ద్వారా ఇది వీళ్ళ యొక్క దుశ్చర్య వెలుగులోకి వస్తుంది కాబట్టి వాళ్ళ చేతిలో ఎవరైతే బాధితులు ఉండారో వాళ్ళు వచ్చి పోలీసు అప్రోచ్ అయితే వాళ్ళ వివరాలు రహస్యంగా కూడా ఉంచి దానిపైన కూడా కేసు నమోదు చేసి దాదాపు చేస్తాం ఇంతవరకు ఎవరైనా వచ్చారు సార్ బయట వీళ్ళు కాకుండా సార్ ఈరోజే కదా వీళ్ళు మన ప్రెస్ ద్వారా మీ ముందుకు వస్తే ప్రెస్ తెలుస్తాం కదా బట్ తెలిస్తే డ్యూ కోర్సులో ఎవరైనా ముందుకు వస్తారేమో మనం చూస్తాం మురగంబొట్టు కలిసి ఉన్నప్పుడు తీసారు కదా వాళ్ళు కలిసినప్పుడు కాదు ప్రేమ జనరల్ ఒంటరిగా ఉన్నప్పుడు వీడియో తీయడము వాటితో బెదిరించడం అంతే వాళ్ళు సెక్చువల్గా పార్టిసిపేట్ అయినప్పుడు వాళ్ళు తీసుకోలేదు సార్ అనమాట అంటే దీనికి సంబంధించి ఎవరైతే నిండుకుని ఉన్నారో దానికి సంబంధించి కూడా రాజకీయ పార్టీలు అనే విషయం కూడా పెద్ద ఎత్తున ఏమైనా మీ విచారంలో ఏమైనా తెలియనారా మా విచారంలో పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు మాకు ఓన్లీ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూ పొలిటికల్ ప్లేస్ వేలో మాకు దర్యాప్తు కొనసాగదు వీళ్ళు ముగ్గురు డ్రచైతనే ఉంటాయి వీళ్ళు ఇద్దరు వచ్చి బ్యాంకులో యాక్సిస్ లో లోన్ ఆఫీసర్స్ కానీ లోన్ పని పనిచేస్తున్నారు రికవరీ ఆఫీసర్ రికవరీ ఆఫీసర్గా ఈ హేంప్రసాద్ మాత్రం కూలి పనులు ఇతరు పనులు అని తెలుస్తుంది సార్ మీరు అన్నట్టుగా భర్త అనేది ఇప్పుడు నగరంలో దాదాపు మూడు నగర వనాలు సార్ ఈ మూడున్నర రోజులలో గతంలో కూడా ఘటన జరిగింది ఇది కూడా చాలా మీ అందరిని కూడా ఇన్వైట్ చేస్తాము ఎక్కడెక్కడ పార్కులు ఉన్నాయో అన్నీ అన్ని విజిట్ చేస్తాము మీ సలహాలు కూడా తీసుకుంటాము ఆ డిపార్ట్మెంట్లో కూడా ఇన్వాల్వ్ చేస్తాము కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు కోసం మనం చేస్తాం ఇప్పుడు ఇప్పటివరకు భద్రతా వైఫల్యం కాదు కనిపిస్తారు బట్ ఈ ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఇప్పుడు మనం మనం అరెస్ట్ చేసిన వాడు కాబట్టి వాళ్ళు రిలేజ్ పోతాం కానీ వాళ్ళు ఇచ్చినప్పుడు కరెక్షన్ ఇన్స్టిట్యూట్ పోయిన తర్వాత రోడ్ చాలా ఉపయోగపడుతుంది కలెక్టరేట్ మనము పదిలో ఏముందో తెలియదు అప్పుడు డ్రోన్ ద్వారా మాత్రం ఇలాంటివి మీ మేము వైపు కూడా రోడ్లు కూడా సేకరించి ఉన్నాయి ఆల్రెడీ ఇంకా కొన్ని ఎవరైనా డ్రోన్లు సేకరించుకొని ఖచ్చితంగా మేము డ్రోన్ ద్వారా కూడా గస్తీ ఎత్తి అలాంటిదేం లేదు గట్టిగా మేము గస్తీ చేస్తున్నాము కొన్ని టీం డివైడ్ చేస్తున్నాము పంపిస్తున్నాము కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ఏరియాలలో ఫోకస్ తగ్గిపోయి ఉండొచ్చు ఎందుకంటే ఆల్వేస్ ప్రతి ఏరియాని కూడా ఉన్న పోలీసులతో అన్నీ కవర్ చేయలేము మేము ఇత నుంచి కూడా ఈ సంఘటన తర్వాత మా కూడా ఒక బాధ్యత పెరిగింది ఖచ్చితంగా ఇలాంటి జరుపుకోకుండా ఇలాంటి ఏరియాలన్నీ ఐడెంటిఫై చేసి ఇంకా జాగ్రత్తగా మా పోలీసులను కూడా అప్రమత్తం చేస్తారు అది కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు వాళ్ళ పేరెంట్స్ ముందుకు రానందువల్ల అబ్బాయి ముందుకు వచ్చాడు కాబట్టి మేము అబ్బాయి ఇచ్చిన యొక్క కంటెంట్స్ ప్రకారం కేసు అంటే పూర్తి స్థాయిలో ఏం జరిగిందని గతం తాలూకా కూడా విచారణ చేయకుండా అని సాధారణంగానే కేసు కట్టారని ఇప్పుడు మనకు జరిగే సంఘటన జరిగే ట్వంటీ ఫిఫ్త్ మనకు నోటీస్ వచ్చిన ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ అబ్బాయి మనం ఏకంటే ఏ కంప్లైంట్ ఏమైతే రాసుకోవచ్చు దాని ప్రకారం నమోదు చేశాము కంటిన్యూస్గా ఇమీడియట్గా మేము మళ్ళీ ఫర్దర్ బాధ్యత ఎవరైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళినాము మళ్ళీ వాళ్ళు విచ్చిన అవర్స్లోనే వాళ్ళు మేము కొన్ని స్టాప్ సెంటర్కి తీసురాగలినాము కేసులో

కేసుని కంపల్సరీ సక్సెస్ఫుల్ కన్విక్షన్ ప్రయత్నం చేస్తారు ఒకవేళ ఇదంత కేసు ఆఫ్టర్ కంప్లీషన్ అప్పుడు వాళ్ళది రిలేజ్ చేయాలని మనం చెప్పలేము ఒక ఎప్పుడు వితిన్ ది టైమ్ లో వాళ్ళు రిలేజ్ చేయాలనే విషయం మనం చెప్పలేము పర్టికులర్ గా మురకం పట్టులో ఇది ఇష్యూ జరిగింది నగరం నగర ఆరెస్ట్ వాళ్ళ నెగ్లిజెన్సీ కానీ కంపల్సరీ కనిపిస్తుంది వాళ్ళపైన యాక్షన్కి ఏమన్నా డిఎఫ్ఓకి ఏమన్నా రాష్ట్రం ఎస్పీ గారు ఏమైనా ఎట్లా సార్ భద్రతా లోపాలపై ఖచ్చితంగా మేము ఆ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ అయితే పెట్టాం ఇప్పుడు బీర్ పార్క్లో కూడా రీసెంట్గా ఒక ప్రేమజండే పోలీస్ యూనిఫామ్ వేసుకుని అరెస్ట్ కూడా చేసి ఉన్నారు చేయడం జరిగింది అది సేమ్ అతను వచ్చి కొన్ని నగలు దోచుకొని బెదిరించి పంపించడం వరకు రీసెంట్గా చేసినారు ఇలాంటివి ఎందుకంటే చిత్తూరు చుట్టూ ఎక్కువ ఫారెస్ట్ ఉంది ఫారెస్ట్ కట్టేసేట్టుగా పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది ముందుకు అంటే ఇలాంటి అంటే తల్లిదండ్రులకి ఏం చెప్తారు ఇప్పుడు తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరు వాళ్ళ ఆడపిల్లలకు సంబంధించిన విషయాలు సోషల్ సిగ్మా కోసం ముందుకు రావడానికి ఇష్టపడతారు వాళ్ళు వాళ్ళు ఈ కేసు ఈ పర్టికులర్ సంఘటనలో వాళ్ళు పోలీసుల దగ్గరికి రాకుండా మా వన్ షాప్ సెంటర్ దగ్గరకు తీసుకురావడానికి ఎంత కృషి చేసినామో ఇక్కడ స్థానికంగా ఉండే మీడియా సోదరులందరూ కూడా తెలుసు అది వాళ్ళు కొద్దిగా మార్పు వస్తే బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగితే మన అమ్మాయి జరిగింది ఇంకోటి ఇంకోటి జరగకూడదు ఇలాంటి విధాలను వదలకూడదు అని సంఘటన చే వెంటనే పోలీసులు డిపోర్ట్ చేస్తే బాగుంటుంది ఇక్కడ అవగాహన మనము

মোৰলা মা হা 啊！对。<Yeah. S 2> <Yeah. S 1> yeah.